నా పేరు అనూష, మాది కనిగిరిలంక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మాకు అమలాపురం నుంచి వచ్చారు. మేము వరదలో మునిగిపోయాం, మా ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. వాళ్ళు అమలాపురం నుంచి వచ్చి మాకు ఆడవాళ్ళకి చీరలు, దుప్పట్లు, తింటాకి తిండి, మగవాళ్ళకి పంచులు అవన్నీ ఇచ్చారు. గేదెలకు వరిగడ్డి అవన్నీ ఇస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు.
అసలు ఎవరు తొంగి చూసిన నేను కాదు సార్, మా గ్రామ ప్రజలందరినీ అడగండి, ఒక్కళ్ళు కూడా తొంగి చూసిన పాపాన పోలా. మేము ఈ మొన్న కాక మొన్నండి ఆ వరదలో 8 మంది పడవ బోల్తా పడి ఇక్కడ రిస్క్యూ టీమ్ అన్నార్లంక నుండి మేము పంపించుకుని వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నాం. గవర్నమెంట్ బిల్లులు చేసుకుంటుంది, మేము పడవ ప్రొవైడ్ చేస్తున్నామని మా ఎంఆర్ఓ గారు కానీ, ఇవి సాడీలు కాదు, మా మనస్తాపం అది. 8 మంది ప్రాణాలు పోయాయి జన సైనికులు. వాళ్ళు రిస్క్యూ చేసి అన్నార్లంక వాళ్ళు సార్ వాళ్ళిద్దరు. వీళ్ళందరూ ఏమయ్యా వెళ్ళారా లేదా? వాళ్ళు రిస్క్యూ చేసి ఏమి మాకంటూ అసలు ఏమి ఇచ్చిన పాపాన్ని పోలేదు సార్.
సరే, మీరైతే మా అమలాపురం నుంచి జనసేన పార్టీ తరఫున ప్రతి ఇంటింటికి కూడా బట్టలు ఇస్తామండి. అది మీకు ఒక ఎవరో సాంబా ఉన్నారు కదండి, టీం కింద చెప్తాం.
మొత్తం టీం ఉంది సార్, జన సైనికుల టీం ఉంది.
ప్రతి ఇంటికి కూడా పిల్లలకేమో బ్రెడ్స్, బిస్కెట్స్, రస్కులు అవి కూడా ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా మా అందరికీ అందేలా చూడండి మీరు.
అసలు ఆ విషయంలో మాత్రం మా ప్రాణం పోయినా నీతి తప్పే మాటే లేదు సార్. నా పేరు పిరాటి సుజాత. నేను జనసేన తరపున గెలిచిన ఏకైక పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు మండలంలో ఏకైక జనసేన సర్పంచ్ని. ఇక్కడ ఏ అభివృద్ధికి నోచుకోని గ్రామం మా కనిగిరిలంక గ్రామం. మా ఊరు జనమంతా ఓట్లేసి ఏకగ్రీవంగా ఓట్లేసేసి ఈ ఊరికి ప్రెసిడెంట్ని తీసుకురావాలని చెప్పి సచివాలయం ఐలూరులో ఉన్నా సరే ఈ ఊరు నుండే ప్రెసిడెంట్ వెళ్ళాలని ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని ఎక్కడా జరగని విధంగా 100% ఓట్లేసి గెలిపించారు. దానికి నేను ఎంతో గర్వపడుతున్నా. అది మన పవన్ కళ్యాణ్ గారి ఆశయం. ఆ ఆశయమే మేము ఆలోచనగా తీసుకుని ఆచరణలో పెట్టుకున్నాము. 10 సంవత్సరాల నుండి ఎంత కష్టమైనా సరే అలానే నిలబడ్డాం. అదేవిధంగా మా ఆశయానికి తగ్గట్టుగా సార్ గారు అమలాపురం నుండి 300 కిలోమీటర్ల నుండి మనుషులకి సహాయం చేయటం కాదు, వరద వచ్చినప్పుడు మూగజీవాలకు కూడా సహాయం చేసిందే గొప్ప మనస్తత్వం అని పవన్ కళ్యాణ్ గారి ధ్యేయాన్ని ఇచ్చేసుకుని ఆయన అడుగుజాడల్లో చెప్పడం కాదు, చేయంది సహాయం చేసే చెయ్యే ముఖ్యము, మన నోటి మాట కన్నా చేతి సాయం ముఖ్యమనే ఆదర్శ భావంతో ఆయన మా గ్రామానికి వచ్చి మా మనుషులకి దుప్పట్లు కానీ బ్రెడ్ ప్యాకెట్లు కానీ ఆహార పదార్థాలు కానీ ఇచ్చేదే కాకుండా మా పశువులకు కూడా గడ్డిని ప్రొవైడ్ చేసి వాటి జీవనానికి తోడ్పడినందుకు మా జనసేన పార్టీ తరఫున ఆయనకి శిరస్సు వంచి నమస్కరించి పాదాభివందనంతో కృతజ్ఞతలు మా గ్రామం మొత్తం తరఫున తెలియజేసుకుంటున్నాం.
మాది కనిగిరిలంక, ఐలూరు పంచాయతీ, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా అండి. మా కృష్ణానది వరదల వల్ల ఊరు మొత్తం మునిగిపోయి పశువులకు మేత లేక తింటాక తిండిలేక ఇబ్బంది పడుతుంటే మా ఇబ్బందిని గుర్తించి జనసేన పార్టీ తరఫున అమలాపురం నియోజకవర్గం నుంచి జనసేన నాయకులు, జన సైనికులు కలిసి మాకు మా పశువుల మేత కోసం ఎండుగడ్డి, దానా, మాకు కట్టుకోవడానికి బట్టలు, తినడానికి తినుబండారాలు తీసుకొచ్చారండి. వాళ్ళు చాలా సహాయం చేశారు మాకు. మేము వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాము. మా బాధలు గుర్తించి మమ్మల్ని ఆదుకోవడానికి వచ్చి చాలా కృషి చేశారండి. మా ఊరు దాకా వచ్చి 300 కిలోమీటర్ల పైగా ప్రయాణం చేసి మా ఊరు వచ్చి మాకు ఇవి పంచారండి వీళ్ళు.
కనిగిరిలంక గ్రామం, తోట్లవల్లూరు మండలం, ఐనూరు శివారు, కనిగిరిలంక. మాకు బాగా బీభత్సంగా వరద వచ్చింది కనుక అమలాపురం నుంచి జన సైనికులు పవన్ కళ్యాణ్ పార్టీ మేరకు మాకు పశువులకు దానా, గ్రామంలో బాగా మునిగిపోయి ఉన్నా కనుక ఆడవాళ్ళకి చీరలు, తుండ్లు, దుప్పట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు అందజేసినందుకు అమలాపురం నుంచి వచ్చినటువంటి జన సైనికులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మాది కనిగిరిలంక గ్రామం, తోట్లవల్లూరు మండలం. మాకు అమలాపురం నుంచి మాకు చీరలు, దుప్పట్లు, ఈ తినటానికి గేదెలకి మామూలు మనకు బిస్కెట్లు, గేదెలకేమో వరిగడ్డి అవి ఇచ్చారు. వాళ్ళకి ధన్యవాదాలు మాకు.
జై జనసేన.
వరద బాధితులకి సహాయం అందించాలి. వరద బాధితులకి, వరద బాధితులకి, వరద బాధితులకి జై జనసేన. మూగజీవులను, మూగజీవులను. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, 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 పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.